చేసుకోవాలి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే భౌగోళిక స్వరూపం, ఏదైతే భౌగోళిక స్వరూపం ఉందో, ఇక్కడ నుంచి ఏదైతే హెడ్ క్వార్టర్ ఉందో మనకి కర్నూలు అనేది చాలా దూరమైనటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. భౌగోళికంగా కానీ, అదేవిధంగా మనకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు, మౌలిక సదుపాయాలు అంటే ఇందాక చెప్తా ఉన్నారు, ఇక్కడ ఎవరికన్నా అనారోగ్యం పాలై అర్జెంటుగా కర్నూలు వెళ్ళాల్సి వస్తే అక్కడ ఏమాత్రం పోయేంత వరకు ఆ ప్రాణం ఉంటుందో పోతుందో తెలియదు. ఎందుకయ్యా అంటే హెడ్ క్వార్టర్ ఏదైనా కానీ ఒక 50, 40, 60 కిలోమీటర్ మధ్యలో ఉంటుంది. కానీ మనకి 100 నుంచి 150 కిలోమీటర్ దూరంలో ఈ ప్రాంతానికి ఉందని చెప్పి మనం గ్రహించాలి. అదేవిధంగా అభివృద్ధి, ఈరోజు మనకు ఆదోని మున్సిపాలిటీ దగ్గర 150 సంవత్సరాలు అయింది. నాకు తెలిసి ఆదోని, కాకినాడ అనేవి మొట్టమొదటి మున్సిపాలిటీలు మన రాష్ట్రంలో. కాకినాడ ఎంతో అభివృద్ధి చెందింది, మళ్ళీ ఆదోని ఎందుకు అభివృద్ధి చెందలేదు? ఈ పాటికి ఈ యొక్క సీనియారిటీ తీసుకుంటే గిన మున్సిపాలిటీది ఎప్పుడో కార్పొరేషన్ అయిపోవాలా. కార్పొరేషన్ అయిపోతే ఆటోమేటిక్గా నిధులు ఎక్కువ వస్తాయి, అధికారులు వస్తారు, మనకు కావాల్సినటువంటి అభివృద్ధి మనం చేసుకోవచ్చు. ఈరోజు కర్నూలు ఏ విధంగా డెవలప్ అయిందో ఆ దానికంటే ఎక్కువగా ఆదోని డెవలప్ అయ్యే అవకాశం ఉంది. సరే, దీనికి ఎవరు బాధ్యులు? డెవలప్ కాకపోవడానికి రాజకీయ నాయకులు, గత పాలకులు బాధ్యులా, లేకుంటే చిత్తశుద్ధి లేని అధికారుల బాధ్యత, లేదా ప్రశ్నించలేని ప్రజలదా? ఆలస్యంగా అయినా మేల్కొనింది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా. ఇప్పుడైనా మనం అడగడం మొదలెట్టాం. అడిగిన తర్వాత దీని యొక్క కష్ట సుఖాలు తెలుసుకుంటున్నాం. ఏ పార్టీ ఈడ యాక్టింగ్ చేస్తుంది, ఏ పార్టీ చిత్తశుద్ధిగా పనిచేస్తుంది, ఏ పార్టీ మొసలి కన్నీరు కారుస్తుందని కూడా ప్రజలందరూ కూడా గమనిస్తా.